ఒక తల్లి తన కొడుకు ఎండలో వెళ్తూ ఉంటే విలవిలవిలాడిపోతుంది, చాలా బాధపడిపోతుంది. అరే మా అబ్బాయి అలా ఎండలో తిరిగేస్తున్నాడు రా పాపం, పొద్దుననక రాత్రనక అలాగా అలాగా తిరిగేస్తున్నాడు అని ఒక తల్లి ఎంతో బాధపడుతుంది. తను ఎండలో ఉన్నట్టే బాధపడుతుంది. అట్లాగే ఇప్పుడు మనకి చూసుకుంటే ముగ్గురు వ్యక్తులు మనకు కనిపిస్తారు. ఇద్దరు వ్యక్తులు మంచి మంచి వ్యక్తులు, అంటే రెండో మూడో వ్యక్తి కాదని కాదు, వాళ్ళ వయసుని రీత్యా. సపోజ్ మోడీ గారు ఉన్నారనుకోండి, 73 సంవత్సరాలు. ఈ ఎలక్షన్ సమయంలో పొద్దున్నుంచి రాత్రి వరకు ఎండలో తిరిగి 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 ఒక చోట ఒక గంట ఉంటే రెండో చోట ఇంకో గంటలో ఉండి ఆ ప్రాంతంలో ఈ ప్రాంతంలో అని చూడకుండా అలాగా అందరిలో కలుస్తూ, తర్వాత ఆయన అందరితో మాట్లాడుతూ ఉపన్యాసాలు గంటల తరబడి ఇస్తూ ఎంత అలసిపోయి ఉంటాయండి. అలాగే చంద్రబాబు కూడా తన వయసు చూసుకుంటే 74 సంవత్సరాలు. 74 సంవత్సరాల్లో ఎంత కష్టపడ్డాడు. అవకాశం ఉంటే, నాకు కనుక అవకాశం వస్తే వీరిద్దరికి సన్మానం చేయాలనిపిస్తున్నదండి. మరి వారి కనుక ఈ యొక్క వీడియో చేరితే, నాకు అవకాశం ఇస్తే నేను మీ చెంతకు వస్తాను, లేకుంటే మీరు మా దగ్గరికి వస్తే మీకు మేము సన్మానం చేస్తాము. See you, bye.